హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ నెల అంటే జూలై ఆరు నుంచి పదిహేనవ తారీఖు వరకు మనకు వారాహి నవరాత్రులు అయితే జరుగుతాయండి. దాన్నే గుప్త నవరాత్రులు కూడా అంటారు. మనము దేవీ నవరాత్రులు ఎలా జరుపుకుంటామో దసరాలోనే అలాగే ఈ నవరాత్రులు జరుపుకుంటే చాలా చాలా మంచిదండి. ఎటువంటి కోరికైనా మనకి నెరవేరుతుందండి. అయితే ఈ అంటే మనకి ఈ పూజ ఎలా చేసుకోవాలి, అసలు మనకి ఈ అమ్మవారి ఫోటో లేకపోతే ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను క్లుప్తంగా చెప్తానండి. ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఇంట్లో చేసుకునే చాలా మహిమగల పూజ అండి ఇది, చాలా శక్తివంతమైన పూజ అండి. అయితే ఆషాఢ మాసంలో పాడ్యం నుంచి నవమి వరకు అంటే తొమ్మిదో రోజుల పాటు మనకి వారాహి నవరాత్రులు జరుపుకుంటామండి. అయితే ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైన వారాహి అమ్మవారు చాలా మహిమ గలదండి. ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తే మీ ఇంటికి రాజయోగం వర్తిస్తుందండి. అలాగే లలితాదేవి నుంచి వారాహిదేవి ఉద్భవించిందని, కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలు ఉన్నవారు, కోర్టు కేసులో చిక్కుకున్నవారు, ఇల్లు కట్టుకునేవారు, మంచి ఆరోగ్యం కలగ అంటే కావాలనుకునేవారు, ఇంట్లో డబ్బుకి సమస్య లేకుండా ఉండాలన్నా, ఇలా ఎటువంటి సమస్యలైనా సరే శక్తివంతమైన వారాహి అంటే వారాహి అమ్మను పూజిస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయండి. ఈ వారాహి నవరాత్రులు మొత్తం తొమ్మిది రోజులు ఉంటాయండి. ఈ తొమ్మిది రోజులు ఏదైనా ఒక్క రోజైనా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి ఫ్రెండ్స్. ఒక్కరోజు చేసే ఈ వారాహి పూజ చాలా మహిమగలదండి. తొమ్మిది రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తే ఇంకా చాలా మంచిది రిజల్ట్ అయితే వస్తుంది. ఈ అంటే ఈ నవరాత్రుల్లోని ఆ అమ్మవారిని అంటే ఆ వారాహి అమ్మవారిని ఒక్కసారి పూజించినా సరే అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుందండి. అసలు వారాహి అమ్మవారి పూజ సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది అంటే సాయంత్రం పూజ చేసుకోవాలండి. ఆరు నుంచి తొమ్మిది లోపు చేసుకోవాలండి. మీ ఇంట్లో అమ్మవారి పూజ చేయాలనుకుంటే వారాహి అమ్మవారి ఫోటోని తీసుకొచ్చి దేవుడి మందిరంలో పెట్టుకోవాలి. మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసి అమ్మవారి ఫోటో పెట్టుకోండి. లేదా అమ్మవారి ఫోటో లేకపోతే మీ పూజ గదిలో లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉంటుంది కదా, ఉన్నా సరే పర్వాలేదండి. వాహారి వారాహి అమ్మవారిని ఏ రూపమైనా పూజించుకోవచ్చు. అమ్మవారిని చిత్రపటాన్ని పెట్టుకోలేని వారు పసు పసుపుతో చిన్న ముద్దలాగా తయారు చేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసుకోవచ్చండి, ఓకేనా? ఈ వారాహి నవరాత్రులు జూలై ఆరవ తేదీన ప్రారంభమై మళ్ళీ పదిహేనవ తారీఖున ముగుస్తాయండి. ఈ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదండి. అలా చేయలేని వారు కనీసం ఒక్కరోజైనా అమ్మవారిని పూజ చేసుకోండి. మీ ఇంట్లో వారాహి పూజ చేయాలనుకుంటే తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. మీ ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలండి. మీ ఇంటి గడపకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గులు వేసుకోవాలి. కలకల్లాడుతూ గుమ్మాన్ని చూసి అమ్మవారు మీ ఇంటి మీ ఇంట్లోకి స్థిర నివాసం ఉంటుందండి. ఓకేనా? తరువాత మీ పూజ గదిని కూడా శుభ్రంగా చేసుకోవాలి. దేవుని పటాలు పసుపు కుంకుమ పెట్టి పూలతో అలంకరించుకోవాలండి. వారాహి అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఎర్రని పుష్పాలు ఉండాలి. అలాగే వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పూలని అమ్మవారికి సమర్పించండి. అమ్మవారిని పూలతో అలంకరించిన తర్వాత అమ్మవారి ముందు తాంబూలం సమర్పించి పూజ చేసుకోండి. ముందుగా మీరు పూజా గదిలో ఒక చిన్న అష్టదళ ముగ్గు వేసి అమ్మవారి ముందు దీపం వెలిగించండి. దీపం ప్రమిదికి కుంకుమ బొట్టు పెట్టి ప్రమిదిలో నువ్వుల నూనె పోసి ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోవాలి. అలాగే అమ్మవారి పూజలో నైవేద్యము దాలమ్మ పండైనా పెట్టుకోవచ్చండి. లేదంటే మనకి చక్కెర పొంగలి, ఇప్పుడు నేను ప్రసాదం తయారు చేశాను కదండి, అలాగేనే మనం అమ్మవారికి పాయసాన్నమైనా పెట్టుకోవచ్చు. శక్తి కొలది ఎన్ని నైవేద్యాలైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చండి. వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకమాన్ని మాత్రం తప్పనిసరిగా నివేదించండి. బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనదండి. పూజలో బెల్లం పాకని పాక అంటే సారీ అండి బెల్లం పానకాన్ని సమర్పిస్తే అమ్మవారి సంతోషించి మీ ఇంటిపైన వరాల జల్లు కురిపిస్తుంది. ఓకేనా? అమ్మవారి పూజలో ఒక జాకెట్ ముక్కను కానీ ఒక చీరను కానీ సమర్పించండి. అమ్మవారికి సమర్పించిన ఈ చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ముత్తైదులకి పిలిచి అమ్మవారి స్వరూపముగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రం అంటే ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. చివరగా అమ్మవారికి హారతిచ్చి నమస్కారం చేసుకొని మీ కోరిన అంటే మీ కోరికను అమ్మవారికి చెప్పుకొని మూడు ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ధూపం వెయ్యాలి. ఈ అమ్మవారి పూజలో ధూపం చాలా ముఖ్యమైనదండి. పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వా ఓం హ్రీం వారాహి హరి హోం అని తొమ్మిది సార్లు ఈ నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదవండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే షార్ట్స్లో పెట్టానండి, ఆ మంత్రాలు కూడా చదివితే చాలా మంచిదండి. ఒక్కసారి చెక్ చేయండి. అలాగే ఎన్ని పూజలు చేసినా పరిహారాలు చేసినా మీ కోరిక తీరటం లేదని అనుకునేవారు ఇంట్లో పూజ చేసుకునేప్పుడు చాలా శక్తివంతమైన అమ్మవారు బీజ మంత్రాన్ని జపించి చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే హైం క్లీం సౌం అనే మంత్రాన్ని పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ జపించవచ్చు. ఇలా చేయటం వల్ల మీ సమస్యలు పరిష్కారంకి దొరుకుతుంది.
ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుందండి. అయితే అమ్మవారి పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ పెట్టుకోవాలి. ఒక రాగి చెంబును పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దాని నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఉంచండి. నవరాత్రులు అయ్యేంత వరకు ఈ తొమ్మిది రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. ఈ విధంగా ఒక రాగి చెంబులో కొత్త నీటిని నింపి మీ పూజ గదిలో పెట్టడం వల్ల మీరు ఒక రోజు పూజ చేసినా సరే తొమ్మిది రోజులు పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీరు పూజ చేసే రోజున అమ్మవారి పేరు మీద ఉపవాసము అంటే మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఉపవాసం ఉన్నప్పుడు పాలు అలాగే పండ్లు తినవచ్చు. ఉపవాసం ఉండలేని వారు ఒక పూట ఆహారాన్ని తీసుకోవచ్చు. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్ఠగా చేయాలి. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. మాంసాహారం జోలికి వెళ్ళకూడదు. అలాగే ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు మధ్యాహ్నం సమయంలో పొరపాటును కూడా నిద్రపోకూడదు ఫ్రెండ్స్. ఓకేనా? ప్రత్యేకంగా దీక్ష చేయలేం అనుకునేవారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్. వారాహి నవరాత్రులు అయిపోయిన తర్వాత అమ్మవారి ఫోటోని ఏం చేయాలి అనే సందేశాలు మీకు రావచ్చు. వారాహి అమ్మవారి ఫోటోలో ఫోటో మీ పూజ గదిలో ఉంటే చాలా మంచిది. లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారిని నిమగ్నం చేయండి. ఈ విధంగా వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఓకేనా? అయితే హిరణ్యకాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకానికి ఉద్ధరించిన విష్ణు అవతారమే ఈ వారాహి మూర్తి అండి. ఆ వారాహి మూర్తికి ఉన్న శ్రీ శ్రీతత్వమే వారాహి అమ్మవారు అంటారు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఏవైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మనము పసుపుతో చేసిన వారాహి అమ్మవారిని తొమ్మిది రోజులు మీరు దాన్ని పూజించి నదిలో నిమగ్నం చేయండి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.